హాయ్ గాయ్స్, నేను మళ్ళీ వచ్చేసాను. వెంకిగాడి పెళ్లి సుబ్బుగాడి సావుకు వచ్చినట్టు మన
అంబానీ కొడుకు పెళ్లి మన చావుకొచ్చిందండి.
అండి రీఛార్జ్ పెంపు. అంబానీ అంటే ఆ రీఛార్జ్ డబ్బులు ఎవరివి? నీవి నావి, అంతే కదా. సో దీన్ని ఎలానే వదిలేసామనుకోండి, ఇదంతా మోనోపోలీ అయిపోతుంది. అప్పుడు ఒక్క jio, airtel, వోడా వీళ్ళే అలా రేట్లు పెంచేస్తుంటారు. దీనికి పోటీగా ఏదో ఒక సిమ్ ఉండాలా లేదా? అదే అండి మన గవర్నమెంట్ సిమ్ BSNL. BSNLలో మీరు తప్పకుండా పోర్ట్ అవ్వాలంటే ఎలానో ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ వీడియోని స్టార్ట్ చేద్దామా ఇంకా? ఓకే.
హాయ్ గాయ్స్, ఇప్పుడు టాపిక్ అంటే మీ అందరికీ అర్థమైనట్టు ఉంటుంది. సో మనం ఇప్పుడు ఎయిర్టెల్ వాడినా, జియో వాడినా BSNL మారాలంటే ఏం చేయాలి అనేది వీడియో చెప్పడానికి నేను వచ్చాను ఇప్పుడు. సో ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే ఒక ఆధార్ కార్డు తీసుకొని BSNL ఆఫీస్కి పరిగెట్టాలి. ఎందుకు పరిగెట్టాలంటే చాలామంది రష్ ఉంటారు కదా, ఎందుకంటే జియో దెబ్బ మనందరం ఉన్నాం అబ్బా అని అందుకని బట్టి. సో మనం ఏం చేయాలంటే ముందు Aadhaar card and mobile, first మనం ఏ సిమ్లో రీఛార్జ్ మారాలనుకుంటున్నాం ఆ సిమ్కి రీఛార్జ్ చేయి ఉండాలి. మినిమం 1 రూపాయి బ్యాలెన్స్ ఉండాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పోర్ట్ అనే మెసేజ్ చేయాలి కదా. ఇందులో పోర్ట్ అవ్వడానికి ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోరు. కానీ మంత్లీ ప్లాన్ అని 249 రూపీస్ 45 డేస్కి డబ్బులు అయితే తీసుకుంటారు. ఇది మాత్రం మ్యాండేటరీ పక్కా. అండ్ నెక్స్ట్ మనం ఇది సిగ్నల్స్ ఎలా ఉన్నాయంటే మాట్లాడుకుందాం. సిగ్నల్స్ అయితే ఓకే బాగానే ఉన్నాయి. నెట్ సిగ్నల్స్ అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి, ఎందుకంటే ప్రజెంట్ BSNL సిమ్మే వాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. కానీ ఫోన్ కాల్స్ అయితే నాకు ఏ కాల్ అయితే ఆగడం జరగలేదు, ప్రతి ఫోన్ కాల్ నా ఫోన్కి వస్తున్నాయి. సో మనం ముందుగా BSNL ఆఫీస్కి ఏం చేయాలి, వెళ్ళి ఏం చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చెప్తా. ముందుగా మనం BSNL ఆఫీస్కి ఒక సిమ్ కార్డుని పట్టుకెళ్ళక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు ఇస్తారు కాబట్టి. సో ముందుగా మనం BSNL ఆఫీస్కి వెళ్దాం.
మనం BSNL ఆఫీస్కి వెళ్ళగానే అక్కడ మనం పోర్ట్ మెసేజ్ టైప్ చేస్తాం. పోర్ట్ మెసేజ్ పెట్టిన వెంటనే వాళ్ళు మన ఆధార్ కార్డ్ తీసుకొని మనకు ఒక న్యూ సిమ్ కార్డ్ అయితే ఇస్తారు. సిమ్ కార్డ్కి ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోరు, ఇదైతే పక్కా గుర్తుపెట్టుకోండి. కాకపోతే మనం మంత్లీ రీఛార్జ్ అయితే చేసుకోవాలి, ఇది 100% చేసుకోవాలి. ఎందుకంటే మంత్లీ రీఛార్జ్ 249, ఇది 45 డేస్కి అయితే 2 TB data and unlimited calls అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా జియో ఇప్పుడు ప్రజెంట్ 4Gలో ఉంది. 2020
BSNL
100% 5Gకి మొత్తం కన్వర్ట్ అవుతుందని main వెబ్సైట్లో అయితే ఇవ్వడం జరిగింది.
BSNL
సో ఇది దీనికి అందరూ
BSNL
కారణం ఏంటంటే ఇంకోటి మెయిన్ రీజన్ రతన్ టాటా. మనకి రతన్ టాటా అంటే ఎంత ట్రస్ట్ అంటే ఎంత నమ్ముతామని అందరికీ తెలుసు కదా. సో అలాంటి రతన్ టాటా ఇప్పుడు 1000 crores అనేది ఇన్వెస్ట్ చేయడం అయితే జరిగింది.
BSNL
సో దీనివల్ల ప్రతి ఒక్క యూజర్ కూడా ఒక నమ్మకం, ఒక హోప్ అయితే రావడం జరిగింది. సో అందుకే మనందరం BSNL మారాలనుకుంటున్నాం. సో మరి ఒక మంచి గుణపాఠం అయితే నేర్పాలి జియో ఎయిర్టెల్కి, ఎందుకంటే వాళ్ళు అలా రేట్లు పెంచుతూనే ఉన్నారు. BSNL అనేది వాటికి ఇంకా పోటీ ఇవ్వాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది. ఓకే, BSNL ఇంకా మొదలెడుతుంది వేటకి సిద్ధం అవ్వండి ఇంకా అందరూ చూద్దాం.
ఫిల్ చేసి ఆటోమేటిక్గా 2 or 3 days వరకు సిమ్ అయితే యాక్టివేషన్ అవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం 4 డేస్ అవుతుంది సిమ్ యాక్టివేషన్ అవుతుంది. సిమ్ యాక్టివేషన్ ఎలా అవుతుందంటే BSNL SIM అనేది.